Hi friends, welcome back to our channel. Good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. మార్కెట్ స్టాక్ వచ్చేసరికి 1,20,000 అయితే బాక్సెస్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి 10వ తారీఖు 7వ నెల 2025 గురువారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి ఈ యావరేజ్ త్రీ రేట్ కాయలు 15 కిలో బాక్స్, 30 కాయల బాక్స్ వచ్చేసి 150 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ 270 రూపాయల నుంచి 320 రూపాయలు అయితే top rate. First quality top and top rate వచ్చేసి 370 నుంచి 400 రూపాయలు అయితే టాప్ రేట్ ఈరోజు. ఇది ఫ్రెండ్స్, ఇవాళ ఒక్కొక్క మండీలో ఓ రేట్ అయితే ఉన్నాయి. ఇది ఇవాళ అనంతపురం టమాటా మార్కెట్. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి బెల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే వస్తుంది. Please support.